చేస్తే బెటర్ అవును కదా కొంతమంది భార్యల్ని భర్తలు అసలు పొగడరు బాగున్నావు రోజు వంట బాగుంది అందంగా ఉన్నావు కూడా అనరు ఏంటో మా మనసులో మాట చెప్తున్నాం అదే ఉండాలండి మా రూట్ సెపరేట్ నేను మొన్నే నా భార్యను కూర్చోపెట్టి ఒక మంచి పాట పాడాను ఆమెను పొగుడుతూ చేయాలి తప్పలేదు పాట కూడా రాశారు అవునా రిలీజ్ చేయలేదండి చేయండి చేయండి మాలంటోళ్ళు నేర్చుకుంటారు సో ఇట్ ఈస్ ఎ గుడ్ థింగ్ టు డూ అండ్ ఇది ఇది స్పిరిచువల్ లెట్ మీ యాడ్ దట్ ఇది స్పిరిచువల్ వర్క్ బిల్డింగ్ సంబడి నీ సొంత కుటుంబం నీ పిల్లలు నీ భార్య వాళ్ళను కట్టడం వాళ్ళ మొరాల్ బూస్ట్ చేయటం ఇది స్పిరిచువల్ యాక్ట్ ఆఫ్ వర్షిప్ ఇది ఆధ్యాత్మికమైన ఆరాధన మీ భార్యను పొగిడేసేసినంత మాత్రం నువ్వేదో తప్పు చేసేస్తున్నావు లేకపోతే విగ్రహారాధన చేసి కొంతమంది పెద్దానికి తీసుకొస్తారు విగ్రహారాధన చేసేసారి కాదు అది కాదు నీ భార్యను పొగుడుతున్నావు అంటే నీ భార్యనే పొగుడుతున్నావు పక్కింటి ఆమెను పొగిడితే ప్రాబ్లం నీ భార్యను పొగిడితే ప్రాబ్లం కాదు గుర్తుంచుకోండి విషయం అందులో చేయాలి సాటి అయిన సహకారిగా ప్రభు మిమ్మల్ని చేశాడు దాని అర్థం మేము మీకు సహాయక సహకారంలో కాదని కాదు మేము సహకారంలోమే ఉండాలి అదే నేను ఇప్పుడు అడుగుదాం అనుకుంటున్నాను గృహ పరిపాలన చేసే బాధ్యత ప్రభు స్త్రీకి ఇచ్చాడు కదా జ్ఞానవంతురాలు ఇంటిని కట్టుకుంటుంది కదా ఇప్పుడు మీ అందరూ మాట్లాడుతున్నట్టుగా స్త్రీ భార్య సపోర్ట్ లేకపోతే భర్త చాలా కార్యాలు చేయలేడు మరి భర్త ఎలాంటి సపోర్ట్ ఇవ్వాలి స్త్రీకి కుటుంబ విషయంలో పిల్లల పెంపకం విషయంలో పురుషుడి పాత్ర ఎంతవరకు ఉండాలి అంటే పురుషాధిక్య ప్రపంచంలో పెరుగుతున్న కొన్ని పద్ధతుల్లో మనందరూ ఉన్నాం మన పూర్వీకులు మనం మన తరాలన్నీ కూడా సో ఇప్పుడు భర్త ఇంట్లో ఇక్కడ చీపు తీసి అక్కడ పెట్టినా ఇక్కడ కప్పు తీసి అంటే ఎందుకంటే ఇక్కడ కాఫీ తగ్గిన కప్పు తీసి ఒకవేళ అక్కడ పెడితే అయ్యయ్యో మీరు కాఫీ కప్పు పట్టుకున్నారేంటండి మీరు అన్నారే అధికారం ఇచ్చేస్తారని మీరు మాకు గాలి కొడుతుంటారు మేము ఎగురుతుంటాం అదే అంటే మీరు గాలి కొట్టడం మానేస్తే మేము కూడా మర్యాదగా ఉంటాం అంటే సార్ కత్తుకుని కాదన్నా పురుషులకు గాలి కొట్టడంతోనే స్త్రీల యొక్క జీవితం అయిపోతాయి ఏంటన్నా మరి పరిస్థితి తప్పు తప్పు అంటే ఇక్కడ మార్పు రావాల్సింది పురుషుల్లో కాదు స్త్రీలల్లో చెప్తున్నాను నా పాయింట్ అర్థం చేసుకోండి ఇక్కడ గాలి కొట్టడం మానేసి కొట్టమని కాదు ఆ ఏది కొట్టకండి గాలి కొట్టకండి కొట్టకండి మొండిని కూడా కొట్టకండి దయచేసి ఏమ్మా మీరు గాలి కొట్టినా కొడతారు కొట్టకపోయినా కొడతారు దాని బదులు మంచిగా ఉన్నారు అనుకోండి అన్ని సెట్ అయిపోతాయి అవ్వా పిల్లల పెంపకంలో సంఘ పరిచర్యలో ఒక స్త్రీకి ఒక పురుషుడు ఆయన సేవకుడు కావచ్చు లేదా విశ్వాసి కావచ్చు ఇంటి పరిపాలనలో భార్యకి ఎలాంటి సహకారం ఆయన అందించాలి బికాజ్ ఒక ఈగో అనేది అడ్డొస్తా ఉంటది పురుషులకి ఎవరినైనా నేను ఒప్పిస్తాను వెళ్తున్నా పర్లేదు అంటది నా ఆన్సర్ చాలా జాగ్రత్త చెప్పాలి ఎరకటలో పెట్టాలని లేదు లేదు మా తహోటల్కి మా రావాలి లేదు ఉపయోగపడాలంటే ఓకే నేను డైరెక్ట్ క్వశ్చన్ అడిగితే మగవాడు అంట్లతో బట్టలతో వచ్చాను అంతే కదా అంటే నేను ఫేస్బుక్ పోస్ట్ పెట్టానని చెప్పి ఇప్పుడు గుర్తు చేసి మరి మొన్న అంటూ తోముతూ ఫోటో పెట్టానండి ఒకటి దానికోసం ఈ క్వశ్చన్ అన్నమాట ఆక్చువల్లీ నేను చూడలేదు అని చూడలేదు నేను ప్రిసెడ్ చేశాను అనమాట అంటే ఆయన ఆయన ఇంట్లో అంటు తోముత ఫేస్బుక్ లో ఫోటో పెట్టాడు నేను ప్రిసెడ్ చేసాను ఎందుకంటే మంచి పని అది అది యాక్చువల్గా మీకు ఒక మాట గుర్చేయమంటారా ఇక్కడ ఎనభై మంచి ఎనభై శాతం పెట్టాలి చెప్పరాంటే అంటే మాకు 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 తెలియని ఒక యుగం ఉంటుంది లోపల మేము ఎలా చెప్తాం అది ముఖ్యంగా అమ్మ ఉంటే అస్సలు చేయము అమ్మ ఉంటే ఎందుకంటే అమ్మ ముందు మనం చేసామనుకోండి ఆ తర్వాత అమ్మకుంటుంది అది మన భయం తలబాతి క్రియేట్ చేస్తారు అమ్మ నా కొడుకుని ఎలా చేసేసింది అని అమ్మ అమ్మ అంటే ఇప్పుడు కాదు అండి మొన్న కాదు ఫస్ట్లో ఫస్ట్లో అప్పుడు నేను అడిగాను కాదమ్మా నీకు జ్వరం వస్తే నేను మరి నేను నేను టెన్త్ లో ఉన్నప్పుడు ట్వెల్త్ లో ఉన్నప్పుడు కూడా చేశాను కాదంటే అది వేరు రా ఇది వేరు రా అంది అవునా అంటే ఆడవాళ్ళకి ఆడవాళ్ళే శత్రువులు వ్యవస్థ తయారు చేసిందన్న అది వ్యవస్థ తయారు చేసి వ్యవస్థలో మనం భాగం మగవాళ్ళు కూడా అందులో భాగం కదా సో మార్పు మీలోనూ రావాలి మాలోనూ రావాలి అంతే మాలో రావాల్సిన మార్పు ఏంటంటే మీ ప్రశ్నకు సమాధానం ఇప్పుడు ఏంటంటే దేవుని వాక్యం ఏం చెప్తుంది అని అంటే ఏ పని చేసినా ఏ పని చేసినా త్రినను త్రాగినను ఏ పని చేసినా దేవునికి మహిమకరంగా అంటే ఇట్ షుడ్ బి ఎన్ ఎక్స్ప్రెషన్ ఆఫ్ వర్షిప్ ఆరాధన ఆరాధన లాగా చేయాలి మన పని దేవుడు చూసినప్పుడు ముచ్చటేయాలి ఆయనకి దట్ ఈస్ హౌ వి షుడ్ లివ్ మా ఇంట్లో మేము పద్నాలుగు మంది పిల్లలు పెంచాం నాకు పద్నాలుగు మంది పిల్లలు ఇద్దరు నాకు నా భార్యకు పుట్టిన వాళ్ళు ఆ టోటల్గా అందరూ ఇంట్లోనే పెరిగారు కొంతమందికి పెళ్ళిళ్ళు అయిపోయాయి పిల్లలు కూడా పుట్టారు ఇప్పుడు కొంతమంది కాలేజెస్లో ఉన్నారు కొంతమంది ఇప్పటికీ నా ఇంట్లోనే ఉన్నారు మా పిల్లలు వాళ్ళను మేము రోల్స్ పంచుకున్నాం నా భార్య నేను ముందే మాట్లాడుకుని రోల్స్ పంచుకున్నాం ఏంటంటే నేను డిసిప్లిన్ చేయలేను అది నా క్యారెక్టర్ కాదు నా నేచర్ కాదు డిసిప్లినింగ్ అనేది నా చేత కాదు అది ఆమె చేస్తుంది బెత్తం పట్టుకోవాలన్నా వాళ్ళని ఇరగదీసేయాలన్నా ఆమె నేను వాళ్ళకు బిస్కెట్ కొనిచ్చడము చాక్లెట్ కొనించడము ఇలాంటివి నా పని ఇది ముందే మాట్లాడుకున్నాం చదువు చెప్పాలి ఆమె చెప్పది చదువు అంటే టైమింగ్ పెట్టి కూర్చొని చదవండి మీరు అని చెప్పేది ఆమె చెడగొట్టే పని నాది రైట్ అంటే నేను వారానికి ఒకసారి రెండుసార్లు ఇంటికి సాయంత్రం పుట్టే వాళ్ళు ఉన్నప్పుడు వెళ్తాను వెళ్ళినప్పుడు అందరు వస్తారు డాడీ అని దగ్గరికి వస్తారు నేను డిసిప్లిన్ చేసి ఆమె డిసిప్లిన్ చేస్తే పిల్లలు ఏమవుతారు రెబెలియస్ అయిపోతారు సో మేము పంచుకున్నాం ముందే మా రోల్స్ మేము పంచుకున్నాం కూర్చొని మాట్లాడుకున్నాం దిస్ ఇస్ ఇది నువ్వు చేయి ఇది నేను చేస్తా ఇది నా స్ట్రెంగ్త్ ఇది నీ స్ట్రెంగ్త్ కుటుంబం కరెక్ట్గా సాగాలి అని అంటే బలాబలాలు తెలియాలి స్త్రీ బలం ఏంటో తెలియాలి పురుషుని బలం ఏంటో తెలియాలి అందరి స్త్రీల బలం ఒకటే ఉండదు అందరి పురుషుల బలం ఒకటే ఉండదు కొందరు పురుషులు సున్నిత మనస్కులు వాళ్ళకి ఆపణలో ఇవ్వండి లేదు నువ్వు పురుషునివి కాబట్టి నువ్వు బలంగా ఉండాలి నువ్వు గట్టిగా మాట్లాడ చేయలేడు ఆయన ఆయనకి ఇవ్వద్దు అది ఆయన సున్నిత మనస్కుడు ఆయన సున్నిత మనస్కుడు కానీ ఉండనివ్వండి కొందరు స్త్రీలు దాన్ని ఏమంటారు ఇమోషనల్గా చాలా స్ట్రాంగ్ ఉంటారు చాలా స్ట్రాంగ్ అలాంటి వారికి ఫైనాన్షియల్ మేనేజ్మెంట్ అనేది వారు చేయాలి ఇంటిని ఇంటికి సంబంధించిన ఆర్థిక లేకపోతే డబ్బులు ఎలా మేనేజ్ చేయాలి అనేది వారికి ఇవ్వండి అందరూ అలా చేయలేరు నా భార్యకు లక్ష రూపాయలు ఇస్తే రెండు రెండో నిమిషంలో ఒక రూపాయి కూడా ఉండదు అది ఆమె స్ట్రెంగ్త్